హాయ్ అన్న, హాయ్ రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ పేరు పేరున ధన్యవాదాలన్న. సో ఈరోజు ఈ వీడియో చేయడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, మనం ఈ రేపు అనేది మనకు ప్రధాన పొలంలో అనేది మిరప నాటు అనేది వేయడం జరుగుతుంది. సో మనకు మిరప నాట్లు వేసుకోవడానికి మనం ప్రధాన పొలం అనేది ఇక్కడ చూపిస్తున్నాను. సో మనకు బోదెలు కూడా రెడీగా చేసుకున్నాము. సో ఈ ప్రధాన పొలంలో వేయకముందు కొన్ని జాగ్రత్తలు అనేది తీసుకోవాల్సి ఉంటుంది. మిరప ప్రధాన పొలంలో కూడా లేకపోతే మిరప నారులో కూడా కొన్ని జాగ్రత్తలు అనేది తీసుకోవాలి. అవి ఏంటో మనం ఈ వీడియోలో పూర్తిగా అయితే చెప్పడం జరుగుతుంది. సో ఎవరైనా వీడియోని చూస్తున్న వాళ్ళైతే స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మీకు ప్రతి ఒక్క మిరప వేసే ప్రతి రైతుకి కొన్ని ఇన్ఫర్మేషన్ అనేది అందడం జరుగుతుంది. సో స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని చూస్తున్న వాళ్ళైతే దయచేసి లైక్ చేయండి అన్న. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి ఇన్ఫర్మేషన్ అనేది మీకు ముందు ముందు వీడియోల్లో ఈ విధంగా ఈ విధంగా అందుతూనే ఉంటుంది. సో ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్దాం. సో మనం ప్రధానంగా చూసుకున్నట్లయితే అన్న, ఇది వచ్చి మనం మిరప నాట్లు ప్రధాన పొలం వచ్చి ఇది. అక్కడ మీకు ఇంకో ప్లేస్ అనేది కనిపిస్తుంది, అది ఖాళీ ప్లేస్ ఉండేది. అది కూడా ఈ రెండు పొలాల్లో అయితే మనం మిరప నారు అనేది వేయడం జరుగుతుంది. సో మొత్తానికి మనకు మూడు ఎకరాలు మిరప అనేది ఈసారి వేయడం జరుగుతుంది. సో నారు కూడా మీకు ఇక్కడే ఉంది, చూపించడం జరుగుతుంది. సో నేను ఒక ఐదు రోజుల క్రితం అనేది ఈ తుడిమెలు అనేది కట్ చేయడం జరిగింది. సో ఈ తుడిమెలు కట్ చేసుకోవాలి ఎవరైనా వేయాలనుకునే ముందు ఒక ఎనిమిది నుంచి ఆ ఐదు ఆరు రోజుల మధ్యలో అనేది కట్ చేసుకోవాలి తుడిమెలు అనేది. సో ఇది ఒక నేను ఇంతకుముందు వీడియోలో కూడా మీకు వేసే ముందు చెప్తానన్నాను. సో ఇలా కట్ చేసుకుంటే మనకు ఈ చిగురులు అనేది ఇలా రావడం జరుగుతుంది. సో నేను కొంచెం ఇంకా ఆగాల్సింది, చిగురు అనేది వచ్చిన తర్వాత వేస్తే బాగుండేది. కొంచెం బోధి అనేది రెడీ చేసుకోవడం వల్ల ముందుగానే వేయడం జరుగుతుంది. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, కొత్త ఈ నెల అనేది రావడం జరిగింది. సో ప్రతి ఒక్కరైతే మీకు నార అనేది స్టేజ్ ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత ఈ పైన జుట్టు అనేది కట్ చేసుకోవాలి. ఎందుకంటే మనకు నార అనేది వేపుగా పెరిగి కింద కాండం అనేది లావుగా ఉండకపోవచ్చు ఈ విధంగా. సో అందుకోసం మనం పైన తల అనేది జుట్టు అనేది కట్ చేస్తే ఈ కాండం అనేది లావుగా మారడానికి ఇది బాగా పనిచేస్తుంది. సో ప్రతి ఒక్కరైతే నారు వేయడానికి ముందు అయితే ఈ విధంగా అయితే తలను అనేది కట్ చేసుకోండి ఒక ఎనిమిది రోజుల ముందు. సో కట్ చేసుకున్న తర్వాత అయితే మనము ఒక మందు అయితే స్ప్రే చేసుకోవాలి వేయడానికి ముందు అయితే. సో అదేంటంటే నేనైతే దీనికి నిన్నైతే ఎక్స్పోను షిన్వా అనేది స్ప్రే చేయడం జరిగింది. ఎందుకంటే మనకు మనం నా ప్రధాన పొలంలో వేసిన తర్వాత ఎలాంటి తామర పురుగులు కానీ వివిధ రకాల పురుగు సమస్య రాకోకుండా మనకు ఉపయోగకరంగా ముందుగానే మనకు ఇది ఒక ఐదు ఆరు రోజులు మనం పొలాన్ని కాపాడడం జరుగుతుంది. సో నిన్నైతే నేను సినిమా అనేది స్ప్రే చేశాను నా నార్మల్లో అయితే. సో మీరు ఏమైనా ఫంగిసైడ్స్ కూడా కలిపి వాడుకోవచ్చు. ఎందుకంటే మనకు నార్మల్లో అనేది ప్రధానంగా నారు పీ పెరి మనకు పీకి ప్రధాన పొలంలో వేసిన తర్వాత కొన్ని ఫంగిసైడ్ సమస్యలు, పండాకు సమస్యలు అలాంటివి వస్తాయి కాబట్టి ముందుగా కూడా మీరు పండాకు సమస్యకు కూడా ఫంగిసైడ్స్ వాడుకోవచ్చు ఈ నార్మల్లో అయితే. సో మనం రేపైతే ప్రధాన పొలంలో నార అనేది వేస్తున్నాం కాబట్టి నేనైతే ఇప్పుడు తడి అనేది పెట్టడం జరిగింది. సో ఎందుకంటే రేపు మనకు ఈ మొక్కలు పీకేటప్పుడు మొత్తం వేర్లు మొత్తం వచ్చే మాదిరిగా, అందుకోసం నేను ఈ రోజు అనేది తడి పెడితే రేపటికి బాగా రావడానికి ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే మనం తడి మట్టిలోనే పెరిగితేనే మొత్తం మనకు చెట్టుకున్న వేర్లు మొత్తం వస్తాయి. లేదంటే కొన్ని వేర్లు భూమిలోకి పోయి వేరు వ్యవస్థ అనేది కొంచెం దెబ్బతినే అవకాశం ఉంటుంది. కాబట్టి సో తడి పెట్టిన తర్వాత మీరు చెట్లను అనేది పీక్కోవాల్సి ఉంటుంది. సో మనకు ఇలాంటి మన పొలాల్లో వేసుకునే వాళ్ళకైతే ఈ విధంగా చేసుకోవాలి. నర్సరీలో వేసుకునే వాళ్ళకి అలాంటి సమస్య అనేది ఉండదు. సో మన పొలాల్లో నారును పెంచుకున్న వాళ్ళైతే ఈ విధంగా పద్ధతిలో పాటించవలసి ఉంటుంది.